ఈ రోజు మా ఆయన షాపింగ్కి వెళ్దాం రెడీ అవ్వు అన్నాడు. ఎందుకండి అన్న. గోల్డ్ తీసుకోవడానికి అన్నాడు. అబ్బా ఎంత స్వీట్ న్యూస్ చెప్పారండి, ఉండండి మీకు స్వీట్ తీసుకొస్తా అన్న. స్వీట్ ఎప్పుడు చేసావు అన్నాడు. నిన్న చేశాను అన్నాను. ఏదైనా స్వీట్ న్యూస్ చెప్తే కానీ కొంపలో ఉన్న స్వీట్స్ గుర్తుకురావు. అబ్బా అదేం కాదులే అండి అంటూ స్వీట్ తీసుకొచ్చి ఇచ్చా. అవునండి గోల్డ్ అన్నారు కదా, మనం ఏం తీసుకుంటున్నాం, గాజులా రింగా లేకపోతే నెక్లెస్ అన్నాను. ఆగాగు కొంటానన్నది నీకు కాదు నాకు అన్నాడు. అదేంటండి, లేకపోతే వ్రతాలకి పండగలకి ఎకేషన్లకి ఫంక్షన్లకి ఎప్పుడు మీ పెళ్ళాలే తీసుకోవాలా, మొగుళ్ళు తీసుకోకూడదా? అందుకే ఈ శ్రావణ మాసంకి నేను కొనుక్కుంటున్నా అన్నాడు. అన్నట్టు నువ్వు పెట్టిన స్వీట్ పెద్ద బాగోలేదు అన్నాడు. బై the way నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తాను అన్నాడు. సర్లే అండి మీరు ఏ చెప్పినా భలే ఉంటుంది అన్న. అయినా నువ్వు ఎన్ని వేరియేషన్స్ మార్చినా బంగారం నాకే కొంటా, నీకు కొన్ను అన్నాడు. ఎందుకు కొనాలి, అసలు ఎందుకు కొనాలి బంగారు, ఒక స్ట్రాంగ్ రీజన్ చెప్పు అన్నాడు. కన్విన్స్ అయితే కాసులు పేర్కొంటా అన్నాడు. రియల్లీ? డెఫినెట్లీ.
నేను గోల్డ్ ఎక్కువ వేసుకుని ఫంక్షన్స్ కి అలా వెళ్తే మీ గౌరవమే కదండి పెరుగుతుంది అన్నా.
ఆ ఫంక్షన్స్ కి నేను వేసుకున్నా నా గౌరవం పెరుగుతుంది అన్నాడు. ఇంకోటి చెప్పు అన్నాడు. పోయిన ఏడాది మీరు బైక్ కొన్నారు, నేను ఒక చిన్న చైన్ తీసుకున్నాను. ఇప్పుడు బైక్ రేట్ పెరిగిందా గోల్డ్ రేట్ పెరిగిందా? గోల్డ్ రేటే పెరిగింది, కన్విన్స్ అయ్యాను అన్నాడు. నచ్చితే లైక్ చేయండి.